క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ బొబ్బిలి, rainbow hospital Vizag వారి నేతృత్వంలో NRI CEO Srinivasan, MD Ram Kumar ఆధ్వర్యంలో సంతాన సాఫల్యత ఉచిత వైద్య శిబిరం ఎన్ఆర్ఐ హాస్పిటల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో rainbow hospital doctor Veer Saroja, Bobbili MLA RVSKK Rangarao, WHRC India మహిళా అధ్యక్షురాలు డాక్టర్ చింతా శారద, తెలుగుదేశం పార్టీ ఫ్లోర్ లీడర్ గంబెల్ శ్రీనివాసరావు, మహిళా అధ్యక్షురాలు శ్రీదేవి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ బొబ్బిలిలో ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ఉచిత సంతాన సాఫల్యత వైద్య శిబిరం నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని, ఐవీఎఫ్ సెంటర్స్ కోసం ఎక్కడికో వెళ్ళి వెతుక్కోవడం కన్నా ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి అని తెలిపారు.
అభినందనలు. అదేవిధంగా మన సహచర తోటి సహచర నాయకులకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఇవాళ వైజాగ్ వెళ్ళి చూపించుకోవాల్సిన పరిస్థితి లేకుండా 3 గంటలు, 3 గంటలు, 6 గంటల ప్రయాణం సేవ్ చేసి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్కి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఇవాళ సంతాన లేమనేది ఇవాళ ఉన్నటువంటి టెక్నాలజీలో ఒక పెద్ద సమస్య కాదు. కరెక్ట్ గైడెన్స్, కరెక్ట్ ట్రీట్మెంట్ వల్ల మనకి అతి సులువుగా పరిష్కార మార్గం ఇవాళ సైన్స్ మనకి చూపించింది. కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నన్ను ఆహ్వానించినందుకు, నన్ను భాగస్వామ్యం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
నాకు తెలిసి ఉంటుంది ఎప్పటి నుంచి, చాలా సంవత్సరాల నుంచి. సో ఎప్పటి నుంచి ఆయన అదే చెప్తుంటారు అనమాట, అందరికీ తక్కువ ఖర్చుతో మనం పిల్లల కోసం అని, పిల్లల కోసం అని, లేదంటే వేరే గవర్నమెంట్ కానీ ఏదైనా తక్కువ ఖర్చు చేయాలని. సో ఇప్పుడు అయ్యేంత మేర ఇక్కడే అన్నీ చేస్తాం. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఐవీఎఫ్ అని, ఐయుఐ ట్రీట్మెంట్.
ఎన్ఆర్ఐ హాస్పిటల్ నియోజకవర్గానికి మరియు ఈ రోజు ఈ కార్యక్రమానికి భాగస్వాములైన రెయిన్బో సిబ్బందికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిగతా సోదరి సోదరీమణులు మరియు ఎవరైతే ఆతృతగా, ఆశగా ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసారో మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ వీరు ఈ
40 సంవత్సరాలు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ రెయిన్బో కానీ ఇలాంటి రకరకాల ఐవీఎఫ్ అని ఉండేది. కానీ అతను హస్తవాసి ప్రకారం 40 సంవత్సరాలు అతని గురించి పిల్లలు లేని వాళ్ళు నాకు తెలిసి హైదరాబాద్, విజయవాడ ఎంతో మంది వచ్చారు. ఇక్కడికి వచ్చి దానికి వచ్చి సక్సెస్ అయిన తర్వాత డాక్టర్ గారికి సన్మానం చేసి చేసిన రోజులు ఉన్నాయి.
Good morning. ఈరోజు క్వీన్స్ ఎన్ఆర్ఐ రెయిన్బో కలిపి వాళ్ళ ఆధ్వర్యంలో సంతానలేమి ఉచిత క్యాంపు కండక్ట్ చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజుల్లో సంతానలేమి సమస్యలు చాలా అధికంగా మనం చూస్తున్నాము. దానికి కారణం లేట్గా మ్యారేజెస్ చేసుకోవడం, ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవడం, ఎక్కువగా లైఫ్ స్టైల్ చేంజెస్ ఉండడం, సరిగ్గా ఎక్సర్సైజ్ అది లేకపోవడం, ఈ వీటిలన్నిటి వల్ల సంతానలేమి సమస్య చాలా అధికంగా చూస్తున్నాము. సో సంతానలేమి సమస్య అధికం అవడంతో పాటు దానికి అవసరమయ్యే ట్రీట్మెంట్స్ కూడా అడ్వాన్స్ అవుతూ వస్తున్నాయి. సో ఈ ట్రీట్మెంట్స్ పైన ఒక అవగాహన కల్పించడానికి ఈరోజు మనం ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఉచితంగా పేషెంట్స్ని చూడడం జరుగుతుంది. బ్లడ్ టెస్ట్లో కూడా మనకి పర్సంటేజ్ డిస్కౌంట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అవసరమైన దాన్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ సజెషన్ ఉంటుంది. సో ఈ దీన్ని ఉపయోగించుకోవాలని బొబ్బిలి ప్రజలందరినీ కోరుతున్నాను.
జనరల్గా
సో సంతానలేమికి కారణాలు చాలా చెప్పొచ్చండి. ఆడవాళ్ళలో అయితే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావటం, థైరాయిడ్ ఉండడం, వాళ్ళు అధిక బరువు కలిగి ఉండడం, ట్యూబ్స్ ఏమైనా బ్లాక్లు అవ్వడం, అలాగే మగవాళ్ళు వీర్యకణాలు తగ్గిపోయి ఉండడం జరుగుతుంది. సంతానలేమి సమస్య అనేది ఈ రోజుల్లో చాలా అధికంగా కనిపిస్తుంది. దానికి మనం ఆహారపు అలవాట్లో చాలా చేంజెస్ జరుగుతున్నాయి. పెస్టిసైడ్స్ ఉన్న ఆహారం మనం తెలియకుండానే తినడం జరుగుతుంది. అలాగే ఇదివరకు రోజుల్లో మనకి నార్మల్ పని చేసుకున్నప్పుడు కూడా చాలా ఎక్సర్సైజ్ అయ్యేది, ఇప్పుడు అది చాలా తగ్గిపోయింది. అలాగే ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్, చాలామంది ఫైనాన్షియల్గా స్టేబుల్ అయ్యేదాకా ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేయడం అది జరుగుతుంది. సో ఈ అన్నిటి కారణాల వల్ల రీప్రొడక్టివ్ కెపాసిటీ అంటే సంతానం కలిగే క్యాపబిలిటీ ఐదర్ ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ చాలా తగ్గడం మనం గమనిస్తున్నాం.